లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోతుంది.
చెప్పాలి ఎవరు చెప్పారు?
ఇప్పుడు అటుపక్క వెంటపడడానికి పెట్టుకోండి సార్. అటుపక్క అంటే
ఎవరు? అంటే ప్రెస్ వాళ్ళు చెప్తే మేము. మేడం గారు.
టూ మినిట్స్ మేము వాళ్ళ దగ్గర టూ మినిట్స్ హోల్ కొట్టేసి ఇచ్చేస్తాం.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. ఇట్రా ఇట్రా.
కొట్టేసి దాని మీద జాలి పెట్టుకుంటారు, ఐరన్ జాలి. ఆ ఫ్రేమ్ కూడా మేము ఫిట్ చేసి ఇచ్చేస్తాం. అప్పుడు మీరు రేపు పొద్దున్న ఏ ప్రాబ్లం వచ్చినా తీసుకోవడానికి పెట్టుకోవచ్చు. చెత్త చెత్త కూడా వెళ్దండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ తీసుకోవచ్చు, వెంటనే గేట్ తీసుకోవచ్చు. మిగతా వాటిలన్నీ మార్చుకోవచ్చు. అది కూడా మీకు కాల్ చేసేస్తాం. లేదు గేట్ కట్ చేసి తీసేయండి అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ వాటర్ వదిలేస్తాం. వాటర్ వదిలేసిన తర్వాత ఇది హోల్ పెట్టుకొని కట్ చేసి దీంట్లో డైవర్స్ దిగి కటింగ్ చేసి మీకు ఏ విధంగా లైన్ ఉంది, ఏ విధంగా కట్ చేస్తాం, ఎంతో చేస్తాం సార్. మరి వాటర్లో వెల్డింగ్ చేస్తాం, కటింగ్ చేస్తాం. మీ డైరెక్ట్ మీరు చేసింది కూడా మీకు డైరెక్ట్ లైవ్ కావాలంటే సార్ వాళ్ళు మీకు వీడియో కెమెరా తేలేదు సార్, మీకు లైట్ లైవ్ వస్తుందండి. అది కూడా ఫోటోలు చూపిస్తాం సార్. ఆ గేట్ పొజిషన్
ఒకసారి తీసుకొస్తాను.
సురేష్ సార్ చెప్తే ఎక్కడైనా ఏర్పాటు చేసి పంపిస్తారేమో, ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తొందరగా.
అది కాదు, వేస్తే వేస్తే రెండు రెండు తలుపులు సందులు వేస్తా. ఎందుకంటే ఒక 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 గేట్ ఉంది కదా, రెండు తలుపులు సందులు వేస్తే కొంత ఆపుద్ది. డైరెక్ట్ వేసేసారు అనుకో.
పైనుంచి లేమ్మా
డిపార్ట్మెంట్ కూడా భయపడుతున్నారు సార్ దాని మీద. ఇప్పుడు అదే వాళ్ళు భయం, హోల్ కొట్టి పెద్ద హోల్ పడింది అనుకో, మళ్ళీ అసలుకే ప్రమాదం.
పక్క పక్క రండి, పక్క రండి.
ఆ రోజు అవి బిల్డింగ్లు పగలగొట్టి వైబ్రేషన్ సరిపోతాయి, సరిపోతాయి, సరిపోతాయి.
మంచిగా
అదే వైబ్రేషన్
డ్రిల్లింగ్ డ్రిల్లింగ్
ఎలజొన్నతో కట్టింది. అదే పైన ఒక రాయి పైన వేయాలి. ఇంకో రాయి తెస్తాం అనుకో, ఒక రాయి పైన వేయాలి. పై రాయి తీసి దాని కింద రాయి వేయాలి. చిన్నంగా ఆ పైన ఓపెన్ వచ్చినప్పుడు కిందకు వచ్చేస్తాం.
డ్రిల్ మిషన్ ఉంటుందా మీ దగ్గర? ఉండే మీ ఊళ్ళో లింగసముద్రం ఉండదా? లింగసముద్రం ఉండదా?